Anchor lashya అంటే తెలియని వారు ఎవరు ఉండరు. పంచ్ డైలాగ్స్తో అందరినీ ఆకట్టుకుంటూ బెస్ట్ యాంకర్గా గుర్తింపుని అందుకుంది. ప్రొఫెషనల్ లైఫ్లోనే కాదు, పర్సనల్ లైఫ్లో కూడా తను రీసెంట్గానే తన ప్రెగ్నెన్సీ విషయాన్ని అనౌన్స్ చేస్తూ అలానే రెండో బిడ్డకి జన్మనివ్వడం జరిగింది. బిడ్డకి జన్మనిచ్చిన ఏడాదిలోనే లాస్య ఇంట తీవ్రమైన విషాదమే చోటు చేసుకుంటూ వచ్చేసింది. భర్త మంజునాథ్ యాంకర్ లాస్యకి ఎంత సపోర్టింగ్గా ఉంటాడో అందరికీ తెలుసు. అటువంటి మంజునాథ్ తండ్రి ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. అయితే ఈ విషయాన్ని తన సోషల్ మీడియా వేదికగా యాంకర్ లాస్య షేర్ చేసుకుంటూ, నాకు మామయ్య అయినప్పటికీ నాకు సొంత తండ్రిగా ఫీల్ అవుతూ ఉంటాను. అంత చక్కగా నన్ను చూసుకుంటూ ఉంటారు. నా భర్త మంజునాథ్కి అంత మంచి పోలికల్ని పద్ధతుల్ని ఇచ్చినందుకు చాలా thanks అంటూ తన మామయ్యని కోల్పోయిన విషయాన్ని అభిమానులతో షేర్ చేసుకుంటూ ఎంతగానో ఎమోషనల్ అవుతూ వచ్చేసింది. మనవడు పుట్టి ఏడాది కూడా పూర్తి కాకుండానే అప్పుడే మనవడితో ఆడుకోకుండానే ఈ లోకాన్ని విడవడం అనేది చాలా సాడ్ విషయం అంటూ అలానే ఈ విషయాన్ని షేర్ చేసుకోవడంతో నెటిజన్స్ అయితే తనకి I'm so sorry అంటూ కామెంట్స్ని అందించడం జరుగుతుంది. ప్రస్తుతం ఈ వార్త నెట్టింట వైరల్గా మారుతుంది.